నమస్కారం, SVN news కి స్వాగతం. నా పేరు శిరీష.
రోగులకు అరుదైన శస్త్రచికిత్స అందించడంతో పాటు అన్ని వైద్య సేవలు అందుబాటులోకి తేవడంలో విమ్స్ హాస్పిటల్ సఫలీకృతమైందని, తమ వద్దకు వచ్చే రోగులకు మెరుగైన వైద్యం అందించడంలో శతశాతం విజయవంతం అవుతున్నామని విమ్స్ డైరెక్టర్ రాంబాబు వెల్లడించారు. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వ్యక్తికి 4 గంటల్లో 55,000 రూపాయల ఇంజెక్షన్ ఉచితంగా ఇవ్వడం ద్వారా రోగి ప్రాణాపాయం నుంచి బయటపడ్డారని చెప్పారు.
క్యాన్సర్ కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది విమ్స్లో. దీని యందు మెడికల్ ఆంకాలజీ మరియు సర్జికల్ ఆంకాలజీ రెండు డిపార్ట్మెంట్లు ఉన్నాయి మనకి. ఎక్సెప్ట్ రేడియేషన్ తప్ప మిగతా ఆంకాలజీ మొత్తం మనం కీమోథెరపీ అన్ని రకాలైనటువంటి క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం మనకి ఏ రకమైనటువంటి మెడిసిన్స్ అడిగినా సరే, కీమోథెరపీ ఏజెంట్స్ ఎంత కాస్ట్లీ ఉన్నా సరే క్యాన్సర్ వ్యాధి మీద చాలా ముందు చూపుతో ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి కూడా డయాగ్నోస్టిక్ ఏ విధంగా చేసి ప్రివెంటివ్ మెజర్స్ ఎలా తీసుకోవాలనే దాని మీద ప్రణాళికను సిద్ధం చేసి మాకు పంపించడం జరిగింది. దాని ప్రకారంగా మేము వారానికి 2 రోజులు వారు ఏం చెప్తారో వినండి. మీరు అంటే ఎలా వచ్చారు, ఏమైంది మీకు ఒక నిమిషంలో చెప్పండి.
7:20 నిమిషాల టైంలో నాకు పెరాలసిస్ వచ్చింది. అప్పుడు మా ఆవిడ స్నానం చేస్తుంది. స్నానం చేసి వచ్చేసరికి నేను పడిపోయాను. పడిపోయిన తర్వాత నాకు నోటి మాట రాలేదు, కాలు చేయి కదలట్లేదు. అప్పుడు యా యా అనేసి గట్టి మాట్లాడితే మా ఆవిడ నన్ను చూసింది, ఎవరో అనుకున్నాను. అలా కాదని మళ్ళీ అయ్యా అంటే వచ్చింది. అప్పుడు ఇంట్లోకి వెళ్ళి బట్టలు కట్టుకొని వచ్చింది. పొజిషన్ బాగోలేదు, నోరు పడిపోయింది, కాలు చేయి రాలేదు. అప్పుడేమో నా పక్కింటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరినీ పిలిచేసి అర్జెంటుగా హాస్పిటల్ తీసుకొచ్చేసారు. మా మిస్సెస్ అరగంట నాకు పెరాలసిస్ వచ్చిన అరగంటకి ఇక్కడికి వచ్చేసారు హాస్పిటల్. ఇక్కడికి వచ్చిన తర్వాత డాక్టర్స్ అడ్మిషన్ చేశారు. ఆధార్ కార్డు ఉందా, దాని తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు ఉందా అంటే ఉన్నాయని చెప్పాం. ఏమంటే ఆరోగ్యశ్రీ కార్డు ఓటుది ఉంది, జగన్ ఇచ్చింది ఉండాలా అన్నారు. ఇంటి దగ్గర ఉందని చెప్పారు మా వాళ్ళు. వీళ్ళు తెచ్చి తెచ్చారు. ఇలా క్లాస్ ట్రీట్మెంట్ చేశారు. గంట అయ్యేసరికి ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత నాకు నోటంట మాట వచ్చింది, కాలు కొద్ది కొద్దిగా ఆడింది, చెయ్యి కూడా కొంచెం కొంచెం కదిపాను. అప్పుడు డాక్టర్ గారు ఏమన్నారంటే మాట్లాడండి మాట్లాడండి అన్నారు. ఏ పేరుని అడిగారు. జగన్నాథం అని చెప్పలేకపోయినా జా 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 అనేసి లా లా నాది అలాగా చెప్పుకొచ్చాను. అలాగా ఒక గంటలో జ్ఞాపకం వచ్చేసింది. అయితే నోటి మాట వచ్చింది. వాళ్ళు చెయ్యి మరి మరుసటి మూడో రోజుకి కొంచెం నడమని చెప్పారు. నడిచాను. నడిచిన తర్వాత డాక్టర్ గారి దగ్గర ఉంటుండగా ఇప్పుడు హాల్లోని ఈ పాస్ నుంచి ఆ పాస్కి నడవమన్నారు. అలా మెల్లమెల్లగా నడిచాను. మీకు పర్వాలేదు సార్, మీరు బాగానే ఉన్నారు అని చెప్పారు. అది సార్.
సో పత్రికా ముఖంగా, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ ముఖంగా ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, హార్ట్ అటాక్ ఎంత ప్రమాదమో అలాగే స్ట్రోక్ కూడా అంతకంటే ఎక్కువ ప్రమాదము. బీపీ, షుగరు, కొలెస్ట్రాల్, స్ట్రెస్ మరియు జన్యుపరమైన సంబంధించినటువంటి సమస్యలు ఉన్నప్పుడు సడన్గా ఇటువంటి బ్లీడింగ్ కానీ క్లాట్స్ కానీ ఇలాంటిది జరిగినప్పుడు ఈ గోల్డెన్ అవర్ పీరియడ్ లోపల మీరు ఎవరైతే విమ్స్కి రీచ్ అవ్వగలుగుతారో వారిని సురక్షితంగా మనము పూర్తిగా కోలుకునేటట్టుగా చేసి పంపిస్తామనేసి తెలియజేస్తున్నాము. దీనికి సంబంధించినటువంటి అత్యంత ఖరీదైనటువంటి ఇంజెక్షన్స్ని మనకి రాష్ట్ర ప్రభుత్వం సమకూరుస్తుంది. దీనికి మనము రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి వర్యులకు మరియు హెల్త్ సెక్రటరీ గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.